ఏంటమ్మా సాల్ట్ వేస్తున్నావు?
ఏమైంది అత్తమ్మా?
రోజు కూరలో ఉప్పు ఎక్కువైతుందంటా అనుకుంటున్నా, నువ్వు ఇక్కడేస్తున్నావా?
మేం సాల్ట్ వేసుకుంటాం అత్తమ్మా.
మేమేసుకోమమ్మా, నాకు అసలే బీపీ ఉంది, అంతంత ఉప్పు వేస్తే పైకి పోవాలనా నేను?
ఏంటత్తమ్మా అలా అంటారు?
లేకపోతే అడగాలి కదా, అట్లా నీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోతే ఎలా? కొంచెమైనా బుద్ధి ఉండక్కర్లేదు.
హ్మ్, అయినా ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా ఎవరైనా పట్టించుకుంటారా?
అబ్బా, ఇది ఒక్కటని కాదు, అన్నిట్లో వేలుబెట్టి ఏదోటి అంటూనే ఉంటుంది.
మొన్న ఇలాగే ఓ బ్యాచ్ వచ్చి స్క్రీన్ మీద మీ పట్టుకెళ్లారు.
ఏంటా కాళ్ళు పెట్టుకుని కూర్చోటం? మంచి కూర్చోలేవా? చేతికి గాజులు లేవు, నుదుటనా బొట్టు లేదు, తాళైన ఉంచావా? అది కూడా తీసేసావా? ప్రతిదీ ఫ్యాషన్ అయిపోయింది ఈ కాలం పిల్లలకి.
ఎప్పుడు చూడు ఊరమ్మాయి ఊరమ్మాయి అంటూనే ఉంటుంది. ఏ పెళ్లి చేసుకున్నప్పుడు తెలియదంట నేను ఊరమ్మాయినని?
అవన్నీ పట్టించుకోకే, ఇవన్నీ ఏ ఇంట్లో అయినా జరిగేవే.
ఏంటి అది ఇంకా లోపటే ఉంటదంటనా?
హెడ్ఏక్ అని చెప్పి పడుకుంది మా, వస్తదిలే, వాష్రూమ్కి వెళ్ళింది.
ఎప్పుడు చూడు హెడ్ఏక్ హెడ్ఏక్ అని లోపటే ఉంటుంది. ఏ మనిషి ఏం ఎయిట్ అవుతుంది, నైన్ కల్లా నేను తింటానని తెలిసి కూడా రాలేదు చూడు.
వస్తదిలేమ్మా, బాగాలేక పడుకుంది.
హ్మ్, ముందుంటారా దానికి సపోర్ట్ చేయడానికి మాత్రం? హ్మ్, ఏం తల్లి టైం అవలేదా? వంట ఏం చెయ్యవా?
కొంచెం హెడేక్గా ఉంది అత్తయ్య.
హెడ్ఏక్లు బాగొస్తాయమ్మా నీకు.
మా.